ధన్యవాదాలండి. నా పేరు నాగమణి, కే నాగమణి అండి. మా తొండంగి మండలం ఆశా వర్కర్గా పనిచేస్తున్నానండి. నాలుగు సంవత్సరాలు బట్టి గర్భసంచి ప్రాబ్లంతో బాధపడుతున్నానండి. కాకినాడ హాస్పిటల్లో నెలలు తిరిగాయండి. వయసు తక్కువ అని చేయను అన్నారు. అలాగే తెలిసిన అతని ద్వారా అలాగే చేయూతలకు చెప్తామమ్మా, నీకేం పర్లేదు చేయించుకుంది అన్నారు. చుట్టాలు అయితే బోలెడు మంది అన్నారు కానీ ఎవరు సాయం చేయలేదండి. చాలామందిని అడిగాను, అప్పు కూడా పుట్టలేదండి. ఆయన ద్వారా చెప్తే ఇప్పుడు వరకు ఎందుకున్నావు, ఈ పాటి చేయించేద్దును కదా అన్నారు. ఆయన తెలిసిన మేడం గారితో అంట మాట్లాడి, అలాగే ఇక్కడ తెలిసిన రవి గారితో అంట మాట్లాడి, స్వామి గారితో సాయం చేశారండి. ఈ బాధ అంతా భరించలేక సిపిఎం టాబ్లెట్ కూడా మింగేశారని చచ్చిపోదామని
ఎందుకమ్మా?
జీవితంలో చాలా విరక్తి కలిగిందండి. కానీ వాళ్ళు కూడా కాకినాడ హాస్పిటల్కి వచ్చి నీకేం పర్లేదమ్మా చేయిస్తా అని భరోసా ఇచ్చారండి. అలాగే అక్కడి నుంచి డిశ్చార్జ్ అయ్యాక అలాగా సిటీ హాస్పిటల్కి చిన్న గారు ఉన్నారు, అక్కడికి వెళ్ళమ్మా అన్నీ ఆయన చూసుకుంటారని చెప్పారు. అలాగే వచ్చానండి. సోమవారం నాడు వస్తే అన్నీ చూసుకుని మంగళవారం నాడు జాయిన్ అయిపోమ్మా, బ్లడ్ అంటే ఎక్కించాక ఆపరేషన్ చేస్తాను. అలాగే చేశారండి. ఇవాళకి ఆపరేషన్ చేసిన నెల రోజులు అయిందండి. ఎంతగానో సృష్టికే రవి గారికి అన్న అందరికీ ఎంతగానో రుణపడి ఉంటానండి. ఎంతగానో దేవుడు వాళ్ళ కుటుంబాలను పిల్లలు కూడా దేవుడు ఎంతగానో మేలు చేయాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.